అమెరికాలోని ఆప్తా సంస్థ ప్రతినిధి సందు నరసింహారావు సేవా స్ఫూర్తి పలువురికి ఆదర్శనీయమని అవనిగడ్డ నియోజకవర్గ జనసేన పార్టీ యువ నాయకులు మండలి వెంకట్రాం కొనియాడారు. చల్లపల్లిలో భర్తను కోల్పోయి ఇద్దరు ఆడపిల్లలతో ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ జీవనం సాగిస్తున్న మేదరబోయిన నాగబాబ్జీ కుటుంబానికి ఆప్తా సంస్థ అండగా నిలిచింది. జనసేన పార్టీ చల్లపల్లి టౌన్ అధ్యక్షులు పిఎస్ఎస్ చైర్మన్ బొందలపాటి వీరబాబు, అడప రవిల ఆధ్వర్యంలో శనివారం చల్లపల్లి పడమర వీధిలోని జనసేన పార్టీ కార్యాలయం వద్ద నాగబాబ్జీ కుటుంబానికి 30,000 విలువ కలిగిన వస్త్రాలు, బియ్యం కట్టలు, 2 నెలలకు సరిపోయే నిత్యావసర సరుకులను వెంకట్రాం చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా మండలి వెంకట్రాం మాట్లాడుతూ ఆపదలో ఉన్న వారిని ఆదుకోవడానికి ముందుకు వచ్చిన ఆప్తా సంస్థ ప్రతినిధి సందు నరసింహారావు ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తున్నారని తెలిపారు. పిల్లల విద్యాభివృద్ధికి, ఉన్నత విద్యాభ్యాసానికి సైతం సందు నరసింహారావు ముందుకు రావడం అభినందనీయమన్నారు. నాగబాబ్జీ కుటుంబానికి మరో 2.5 ఏళ్ల పాటు ప్రతి నెల నిత్యావసర సరుకుల నిమిత్తం 4,000 ఇస్తామని హామీ ఇవ్వడం చందు నరసింహారావు సేవా నిరతికి నిదర్శనమన్నారు. ఆప్తా సేవా కార్యక్రమాలు ఎంతమంది జన సైనికులకు ఆదర్శనీయమన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న జన సైనికులను ఈ సందర్భంగా వెంకట్రాం ప్రత్యేకంగా అభినందించారు. జనసేన పార్టీ నేత అడప రవి మాట్లాడుతూ చల్లపల్లి పరిసర ప్రాంతాలలో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ సంస్థ ప్రతినిధి సందు నరసింహారావుకు కృతజ్ఞతలు తెలియజేశారు. గతంలో కూడా తమ ద్వారా ఆప్తా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు. నాగబాబ్జీ కుటుంబానికి అండగా నిలిచిన సందు నరసింహారావు తమకు స్ఫూర్తి అని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు అనుమకొండ పూర్ణ చంద్రశేఖరరావు, ప్రెస్ పూర్ణ, సుదాని నందగోపాల్, మిరియాల జితేంద్ర, మడమల రంజిత్ కుమార్, నల్లమోతు వీరయ్య, రాయవరపు నాంచారయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు రావి రాజేశ్వరరావు, రాజు, కమ్మిలి సాయి, భార్గవ్, సింగంశెట్టి రవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చల్లపల్లిలో అమెరికాలో ఉన్నటువంటి ఒక ప్రధాన సంస్థ అయినటువంటి ఆప్తా యొక్క సహకారంతో ఇక్కడ నాగబాబ్జీ గారు, అదేవిధంగా వాళ్ళకి ఇద్దరు పాపలు, ఒకళ్ళు వచ్చేసరికి ఓజస్విని, ఇంకొకరు వినూత్న, వీళ్ళిద్దరు వీరి కుటుంబాన్ని ఆదుకుంటానికి ఈరోజు ఆప్తా సంస్థ ముందుకు రావటం, ముఖ్యంగా దానికి చందు నరసింహారావు గారు, వారి యొక్క సహకారంతో, వారి యొక్క ప్రోత్సాహంతో ఈరోజు ఆప్తా వారు ఇక్కడ వచ్చి వీరికి ప్రతి నెల కూడా వీరికి కావాల్సిన సరుకులు కానీ అవన్నీ 4,000 రూపాయలు విలువ చేసే సరుకులు ప్రతి నెల కూడా అందజేస్తామని వారు ముందుకు రావటం, అదేవిధంగా ఈ పిల్లలకి ఒకవేళ ఏదైనా ప్రైవేట్ పాఠశాలలో చదివినా లేదంటే భవిష్యత్తులో వీరి ఇంజనీరింగ్ అవనివ్వండి, వాళ్ళు ఏది చదువుకుంటే దానికి వాళ్ళకి స్కాలర్షిప్ కూడా ఇచ్చి వారి చదువు నిమిత్తం అండగా నిలబడతా అని చెప్పి ఈరోజు ముందుకు రావటం జరిగింది. ఈరోజు అలా ఈ పిల్లల యొక్క తండ్రి గారు, వారి భర్త గారు సుమారు 10 సంవత్సరాలు అయింది వారిని కోల్పోయి. వీరేంటంటే కష్టపడితే కానీ నడవని పరిస్థితి. అటువంటి కుటుంబాన్ని ఈరోజు గుర్తించి ఆప్తా యొక్క సంస్థ ఇవన్నీ చేస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. వీరందరూ కూడా ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తిగా తీసుకుని జనసేన యొక్క ఆ ఆశయాల్ని అవన్నీ అందించాలి, మనం కూడా ఒక కుటుంబాన్ని మనకి అండగా నిలబడాలని చెప్పి ఈరోజు ఆప్తా ఈ విధంగా చేస్తున్నందుకు జనసేన ఇక్కడ చల్లపల్లి జనసేన ఆఫీస్లో దీన్ని ఏర్పాటు చేసినందుకు ఇక్కడ జనసేన నాయకులకి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. తప్పకుండా ఇటువంటి కార్యక్రమాలు మరింత చేయాలి. ఈరోజు నా ప్రభుత్వం కూడా P4 అనే కార్యక్రమాన్ని కూడా ఇదే విధంగా ఇవ్వటం జరిగింది. దీని ద్వారా ఏమవుద్దంటే ఎవరైతే కొంచెం కష్టాల్లో ఉన్నారో వారికి ఒక అండగా ఒక భరోసా కలుగుద్ది ప్రతి ఒక్కరికి కూడా. ఈరోజు ఈ కుటుంబానికి ఒక మంచి భరోసా దొరికింది. ఆ పిల్లల యొక్క భవిష్యత్తుని ఈరోజు ఒక అండగా నిలబడి ఈరోజు నరసింహారావు గారు కానీ వీళ్ళందరూ ఆప్తా యొక్క సంస్థ, అదేవిధంగా ఇంకా గుంటూరులో ఉన్నటువంటి మరో ప్రముఖులు కూడా వీరికి ఏ చదువు నిమిత్తం ఏది కావాలన్నా కూడా ఇస్తానని చెప్తా అన్నారంట. ఆ విధంగా ఇలా ముందుకు వచ్చినందుకు వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు అమెరికాలో ఉంటున్న ఆప్తా సంస్థ మన తెలుగు ప్రజలు మర్చిపోకుండా అక్కడ ఉండి కాడ ఇక్కడ ఉన్న తెలుగు ప్రజలకు ఏదో ఒకటి చేయాలని పవన్ కళ్యాణ్ ఆశయాలను కూడా దృష్టిలో ఉంచుకుని, జనసేన పార్టీ ఆశయాలను దృష్టిలో ఉంచుకుని ఇక్కడ ఉన్న తెలుగు ప్రజలకు ఏదో ఒకటి చేయాలని సంకల్పంతో ముందుకు వచ్చారు. దానిలో ముఖ్యంగా నరసింహారావు గారు, ప్రసాద్ గారు, రావు గారు ఇలా చాలామంది ముందుకు వచ్చారు ఆప్తా సభ్యులు. వీళ్ళందరి యొక్క సహాయ సహకారాలతో ఇక్కడ మేదరబోయిన నాగబాబ్జీ 10 సంవత్సరాల క్రితం భర్తను కోల్పోయింది. ఒక 6 మంత్స్ బ్యాక్ తల్లిని కూడా కోల్పోయింది. ఇద్దరు ఆడపిల్లలతో ఇబ్బంది పడుతూ ఉంది. ఈ విషయం తెలుసుకున్న సందు నరసింహారావు గారు ఆయన ఒక సభ్యులతో మాట్లాడి, ఆప్త సభ్యులతో మాట్లాడి ఈ కుటుంబానికి ఏదో విధంగా ముందు సహాయ సహకారాలు అందించాలని, ఈ కుటుంబాన్ని ముందుకు నడిపించాలని, వీళ్ళని కూడా ఉన్నత స్థితికి తీసుకెళ్లాలని ఒక సంకల్పంతో వాళ్ళందరూ కలిసి ప్రస్తుతం ఒక 2 నెలలకు సరుకులు ఇచ్చారు. ఇక్కడి నుంచి 2.5 సంవత్సరాల పాటు, అంటే పెద్ద పిల్లలు 10th class అయ్యే వరకు కూడా ప్రతి నెల వాళ్ళు 4,000 రూపాయల సరుకులు ఇవ్వడానికి ముందుకు వచ్చారు. తర్వాత కూడా పిల్లలు చదువు కనుక కొనసాగిస్తే ఆ పిల్లలు చదువుకున్నంతకాలం కూడా సరుకులు ఇవ్వటము, ఆ పిల్లలకి పుస్తకాల ఖర్చు కానీ లేకపోతే బట్టల ఖర్చు కానీ ఆ పిల్లలు మంచి చెడు చూడటానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఈ పిల్లల చదువు ఎంతవరకు కొనసాగిస్తే అంటే విద్య యొక్క గొప్పతనం తెలిసిన, విద్య యొక్క ఆవశ్యకత గొప్పతనం తెలిసిన వ్యక్తులు కాబట్టి వాళ్ళు ఈ విధంగా ముందుకు వచ్చారు. ఈ విధంగా వాళ్ళు రావడం, ముందు రావడం చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా మన కూటమి ప్రభుత్వం కూడా వెనకబడిన ప్రజలను కొంతమందిని ఆర్థికంగా బాగుండాలని ముందుకు తీసుకురావాలని, దానిలో భాగంగా ఈ కార్యక్రమం కూడా ఉపయోగపడుతుందని భావించి ఈ ఆప్త సభ్యులు ఈ కార్యక్రమం ఇది తొలిసారి ఏం కాదు, వీళ్ళు మనకు 4 సంవత్సరాల నుంచి కూడా ఎన్నో కార్యక్రమాలు చేశారు, ఎంతో మంది సహాయ సహకారాలు అందించారు. ఇంత ముందు కూడా చలపల్లో ఒక పిల్లకి ఒక 5 సంవత్సరాల పాటు స్కాలర్షిప్ కూడా ఇచ్చారు.
ఇలా ఈ కార్యక్రమాన్ని మనకు తోడుగా ఉండి ఈ కార్యక్రమాల్లో ఇటువంటి ఆటలు ఇటువంటి పేద కుటుంబాలు ఉన్నతికి వాళ్ళ సహాయ సహకారాలు ఇంకా బాగా అందించాలని, వాటిని మనం కూడా మంచి మార్గంలో ఉపయోగించుకోవాలని ఆప్త సభ్యులకు మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన రాజాబాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.